M news కి స్వాగతం. మండపేట ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు ప్రిన్సిపల్ డాక్టర్ TKV Srinivasarao ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మండపేట మున్సిపల్ చైర్పర్సన్ పతివాడ నూకదుర్గారాణి పాల్గొన్నారు. కళాశాలలో పల్లా వెంకన్న విజిటర్స్ గార్డెన్ లో మున్సిపల్ చైర్మన్ పతివాడ నూకదుర్గారాణి మొక్కనాటి మహిళా దినోత్సవ వేడుకలు ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ విద్యార్థులు చదువుతో పాటు అన్ని రంగాల్లో రాణించాలని, బాగా చదువుకుని తల్లిదండ్రులకు కళాశాలకు మంచి పేరు తీసుకురావాలని అభిలషించారు. ఇటీవల నాక్ లో బి గ్రేడ్ సాధించి కళాశాలను అభివృద్ధి పథంలో నడిపిస్తున్న ప్రిన్సిపాల్ అధ్యాపకులకు అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమానికి గౌరవ అతిథిగా విచ్చేసిన Kakinada radio 90.8 FM station director Satya మాట్లాడుతూ విద్యార్థులు కమ్యూనికేషన్ స్కిల్స్ ను అభివృద్ధి పరచుకొని పోటీ ప్రపంచంలో రాణించాలని సూచించారు. ముఖ్య వక్తగా విచ్చేసిన రాజమండ్రి ఆర్ట్స్ కళాశాల అధ్యాపకురాలు అనుష మాట్లాడుతూ అమ్మాయిలు భావోద్వేగాలు నియంత్రించుకోవాలని, వ్యక్తిత్వ వికాసం పొందాలని, వ్యక్తిగత పరిశుభ్రత పాటిస్తూ గ్రామాల్లో ఉన్న మహిళలకు స్త్రీ సంబంధిత వ్యాధులపై అవగాహన కల్పించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ముఖ్య అతిథులను విద్యార్థులు ఘనంగా సత్కరించారు.
అంటే రోజులు కాదు, సంవత్సరాలైనా తరగవు. మనలో ఉన్న శక్తి మనకు తెలియదు. చాలా ఉంటారు, భూదేవి అంత శక్తి ఉంటారు. కానీ మనల్ని ప్రోత్సహించే వాళ్ళు ఉంటే మనం ఎంత ఎదగాలన్నా ఎదగగలుగుతాం, ఏమైనా చేయగలుగుతాం. కానీ మనకు ప్రోత్సాహం ఉండాలి. ఇదివరకైతే ఒక 10th చదివి ఆ తర్వాత పెళ్లి చేసేద్దామా ఇవే చూసేవారు. కానీ ఇప్పుడు కాలం మారింది. కాలంతో పాటు తల్లిదండ్రులు కూడా మారి పిల్లల్ని చదివించాలి అని చెప్పేసి చక్కగా చదివిస్తున్నారు. దాన్ని మీరు సద్వినియోగం చేసుకోవాలి. ఎందుకంటే ఎవరైనా సరే ఎవరి కాళ్ళ మీదైనా నిలబడి మనకి మనం సాధించాలి అంటే ముందు చదువు ఉండాలి. ఆ చదువు ఉంటే నువ్వు ఎక్కడికైనా సరే అంటే ఎక్కడికైనా అంటే ఒక అమెరికా అయినా ఇంక ఎక్కడికైనా వెళ్ళగలగాలి అంటే మీరు ఏమైనా సాధించాలి అంటే ముందు చదువు ఉండాలి. ఆ చదువుతో పాటు ధైర్యం, శక్తి, నేను చేస్తాను సంకల్పం మెయిన్, నేను ఇది చేయగలను చేస్తాను అనే సంకల్పం మీరు తీసుకుంటే అది ఎంతదైనా సరే మనం చేయగలుగుతాం. మీ తల్లిదండ్రులకి మా పిల్లల్ని చూసి గర్వపడేలాగా ఉండాలి. మనం ఎప్పుడు కూడా వాళ్ళు మన కష్టపడి ఎంతో చదివిస్తున్నారు. ఆ చదివించడానికి వాళ్ళ కష్టానికి మన ప్రతిఫలం మీరిచ్చే సంతోషమే, మీరిచ్చే జాబులు లేదా మీ నడవడిక. మీరు ఎంత ఆరోగ్యానికి యోగాలు అవి చేసినా, మరి మీరు కరాటీ అంటే ఇలాంటివి ఏమైనా మీరు నేర్చుకుంటే, మార్షల్ ఆర్ట్స్ ఏవైనా నేర్చుకున్నారంటే అవి కూడా మిమ్మల్ని మీరు రక్షించుకునే విధంగా ఉంటుంది. మనం ఎక్కడనైనా ఎవరినైనా ఎదిరించగలం. మనం భయం లేనప్పుడు ఏమైనా సాధించగలుగుతాం. మెయిన్ ధైర్యం తెచ్చుకోండి, సంకల్పించుకోండి, బాగా చదువుకోండి. చదువుకొని మంచి దారిలో మీ తల్లిదండ్రుల్ని చక్కగా మెప్పించే విధంగా ఉండి మీకు మంచి భవిష్యత్తు ఇవ్వాలని, ఎదగాలని, ఇంకా ఇంకా ఇదే రాజకీయ రంగంలోనే కాదు ఏ రంగంలోనైనా సరే మనం వెళ్ళగలగాలి, వెళ్తాము అనుకుని మీరందరూ మంచి మార్గంలో మంచిగా వెళ్ళి మంచిగా ఎదగాలని, ఆ దేవుడి ఆశీస్సులు మీ అందరి మీద ఉండాలని కోరుకుంటూ, అలాగే మీరందరూ కూడా మంచి స్థాయిలో ఎదగాలని కోరుకుంటూ అందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలమ్మ. అందరికీ ఆల్ the best. Exams బాగా రాయండి, ఆరోగ్యం జాగ్రత్త, ఎండలు ఎక్కువ తిరగకండి, వాటర్ ఎక్కువ తాగండి, సంతోషంగా ఉండండి.
వాళ్ళని పిలిచి మీకు అడ్రస్ చేయించాలంటే మార్చి 7న వాళ్ళు దొరకరు. అందుకని మనం మార్చి 7న కాకుండా ఇవాళ పెట్టుకున్నాం. స్త్రీ గొప్పతనాన్ని వర్ణించడానికి ఒక రోజు ఒక డేటో పెట్టే అలవాటు మన భారతీయ సంస్కృతిలో అయితే లేదు. స్త్రీ అన్న పదంలోనే స, త, రా అన్న మూడు అక్షరాలు నేను చూసుకోండి. సత్వగుణం, తమోగుణం, రజోగుణం. మొట్టమొదట స్త్రీకి ఉండేది సాత్వికమైన గుణం. మీకు కొంచెం వేదాంతం చెప్తానని అనుకోకండి, కానీ యోగం అంటారు కదా, ఇప్పుడు యోగా అందరూ చేస్తూ ఉంటారు. యోగా అంటే ఆసనాలు కాదు, ఇంకా చాలా ఉన్నాయి. స్త్రీ పుట్టేటప్పుడు సగం యోగ శక్తిగా పుడుతుందిట. అంటే ఆమె సగం యోగ శక్తి సంపాదిస్తే సరిపోతుంది పుట్టిన తర్వాత. కానీ పురుషుడు అలా కాదు, జీరోతో పుడతాడు. సో అలాంటి అంతెందుకండి, ఇంట్లో ఒక అమ్మాయి ఉంటే ఇల్లు ఎంతో అందంగా ఉంటుంది. ఒక్క అమ్మాయి ఉంటే చాలు. అలాంటి కండిషన్లో మన కాలేజీలో అబ్బాయిల కన్నా అమ్మాయిల నెంబరే ఎక్కువ ఉందంటే I feel very proud of it. మీకున్న అదృష్టం ఏమిటో మీలో చాలా మందికి తెలియదు. నేను ఇక్కడికి పిలిచిన ముగ్గురులో ఒక ఆవిడ రాజకీయంగా మన మండపేట పట్టణానికి మొదటి పౌరురాలు, రాజకీయ ప్రతినిధి. ఇంకొక ఆవిడ కమ్యూనికేషన్ అండ్ టెక్నాలజీకి ప్రతినిధి. మూడో అమ్మాయి అనూష విద్యలో హయ్యెస్ట్ లెవెల్లో చదువుకున్నాం. అంటే ఒక రాజకీయం, ఒక టెక్నాలజీ, ఒక అకాడమీషియన్, ముగ్గురిని మీ ముందు ప్రజెంట్ చేస్తున్నాను నేను. మీరు ఏదో ఒకటి అవ్వాలని, వాళ్ళ దగ్గర ఇన్స్పిరేషన్ తీసుకోవాలని. యాక్చువల్లీ మార్చి 8 ఎందుకు చేసుకుంటారు ఇవన్నీ తర్వాత ఎప్పుడో చెప్పుకుందాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.